యా పెద్ద దిక్కు కరువు, గులాబీ పార్టీకి గడ్డు పరిస్థితులు, లేవలేని పరిస్థితుల్లో కేసీఆర్, కేటీఆర్, హరీష్, కవితది తలోదారి, పైకి నవ్వులు లోపల కత్తులు. కాంగ్రెస్ వైపు చూస్తున్న ముప్పై మంది ఎమ్మెల్యేలు, సీఎం రేవంత్ కలిసిన నలుగురు ఎమ్మెల్యేలు ఎంపీగా పోటీ చేసేందుకు ఆసక్తి చూపని గులాబీ లీడర్లు అంటూ ఒకరిని చూస్తారు. గులాబీ పార్టీలో గందరగోళ పరిస్థితులు కనబడుతున్నాయి. మరోసారి అధికారంలోకి రావడం మాట దేవుడెరుగు. ఏకంగా పార్టీని కనుమరుగే పరిస్థితులకు దారితీస్తున్నాయి. ఆ పా గత ఏడాది చివరిలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కేసీఆర్ నేతృత్వంలోని బీఆర్ఎస్ పార్టీ ఓటమి పాలైన విషయం తెలిసిందే. కేసీఆర్ ఎన్ని ఉద్దర మాటలు చెప్పినా ఈసారి ప్రజలు నమ్మలేదు. కేసీఆర్ ప్రభుత్వాన్ని కసితీరా ఓడించారు, కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారు. అయితే అసెంబ్లీ ఎన్నికలు జరిగి ఆరు నెలలు కూడా తిరగకముందే పార్లమెంట్ ఎన్నికల రూపంలో గులాబీ పార్టీ అగ్ని పరీక్ష ఎదుర్కోబోతుంది. లోక్సభ ఎన్నికల్లో ఏమాత్రం బెటర్ పర్ఫార్మెన్స్ ఇవ్వకపోయినా కారు పార్టీ కనుమరుగే పరిస్థితులు కొట్టొచ్చినట్టుగా కనబడుతున్నాయి. రోజు రోజుకు గులాబీ శ్రేణులు సహనం కోల్పోతున్నారు. కేటీఆర్ లేవకుండా ఉండడం, మరోవైపు కల్వకుంట్ల ఫ్యామిలీలో వార్ షురూ కావడంతో ఆందోళన చెందుతున్నారు. మరోవైపు కేసీఆర్ బాత్రూంలో జారి పడలేదని బాబామరుదులు ఏదో పెట్టిండు, మళ్ళీ కొత్త కొత్త పేట పెట్టిడుగా. బావ బామరుదులు కేటీఆర్ హరీష్ రావు గొడవ పడుతుండగా మధ్యలోకి పోవడంతో తోపులాట జరిగింది. ఈ ఘర్షణలో కేసీఆర్ కింద పడడం, తుంటి విరగడం జరిగిందనే ప్రచారం జోరుగా సాగుతుంది. ఇందులో నిజానిజాలు ఎంత అనే విషయం పక్కన పెడితే అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోగా అస్త్ర సన్యాసం చేసినట్టు కేసీఆర్ ఫామ్ హౌస్కు పారిపోవడం బీఆర్ఎస్ శ్రేణులు జీర్ణించుకోలేకపోతున్నాయి. కనీసం ఓటమికి బాధ్యత వహిస్తూ మీడియా ముందుకు రాకపోవడంపై మాజీ సీఎంపై తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతుంది. ఇది ధీరుడు చేసే పని కాదని సొంత పార్టీ నేతలే తిట్టిపోస్తున్నారు. ఈ వ్యవహారం ఇలా ఉంటే మరోవైపు ఎంపీగా పోటీ చేసేందుకు ఎవరు లేరు. వాస్తవంగా దాదాపు ముప్పై మంది ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ సంబంధించిన ఎమ్మెల్యేలు ఇటు కాంగ్రెస్ వైపా ఇటు బీజేపీ వైపా చూస్తున్నట్టుగా, చర్చలు జరుపుతున్నట్టుగా మనకైతే క్లియర్గా అర్థమవుతా ఉంది. తెలంగాణతో పేగుబంధం తెగిపోయింది, వాస్తవంగా తెగిపోయింది. కానీ మళ్ళా తిరిగి బీఆర్ఎస్ను టీఆర్ఎస్గా అంటే భారతీయ రాష్ట్ర సమితి తెలంగాణ రాష్ట్ర సమితిగా మార్చే దిశగా సర్వేలు చేపిస్తున్నాడు, అన్ని రకాలుగా ప్రజాభిప్రాయం తీసుకున్నాడు, అన్ని చేస్తా ఉన్నాడు కేసీఆర్. మళ్ళీ నాకు తెలిసి టీఆర్ఎస్కి మా మార్చే అవకాశం ఉంది. అయినా కానీ ఎవరు కూడా దేకరు, గుర్తుపెట్టుకోండి.